అంటే కువైట్ మా ఇంట్లో వచ్చేసి కువైటీ వంటలు అనేది చాలా తక్కువ, ఎందుకంటే మాకు ఎక్కువ వేయించి పెట్టుకున్నాం కదా ఒట్టి చేపలు, ఇవైతే వేసేసుకుంటున్నా. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమే ఇలా ఉన్నాం, చింపిరి చింపిరి జుట్టు వేసుకొని. ఇవన్నీ ఎందుకులేండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుంటారని బాగున్నారని అనుకుంటా. ఓకేనా? వీడియోలోకి తెలిపేదామా? చిన్న వీడియో, చింతలేని వీడియో వచ్చేసేయండి, చూసేద్దాం. ఇదిగోండి చూడండి, ఫస్ట్ ఒట్టి చేపలు. ఇది మా స్టైల్ అనమాట. అనపగింజలు, అనపగింజలు ఎంతమందికి తెలుసండి? అనపకాయలు, అనపకాయలు, అనప గింజలు అనమాట. దాని కాంబినేషన్ చూడండి ఏం వేస్తున్నాను ఈరోజు. బీరకాయ, అనపగింజలు, ఒట్టి చేపలు వేసి ఇగురు కింద అయితే పెడుతున్నాను. పులుసు కాకుండా కొంచెం గుజ్జుగా. దానికోసం అయితే టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం తెల్లగడ్డ పేస్టు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ, ఇంకా పసుపు, కారం పొడి, ధనియాల పొడి, తిరగవాత గింజలు, తిరగవాతకి కొంచెం చింతపండు. ఇదిగోండి ఇవే ఇందులోకి మసాలాలు. ఇంకా గరం మసాలాలు అవన్నీ ఏమీ లేదనమాట. వచ్చేసేయండి, కూర ప్రాసెస్ అయితే చూసేద్దాం తొందరగా. ఫస్ట్ నూనె, కొంచెం నూనె అనమాట. ఫస్ట్ అయితే కొంచెం నూనె వేసుకొని చేపలు అయితే వేయించి పక్కన పెట్టుకుంటున్నాం, లేకపోతే మెత్తగా అయిపోతాయి. అట్లా కాకుండా కొంచెం బాగా ఉండాలి గట్టిగా అంటే కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. ఇందులో ఆల్రెడీ ఉప్పు ఉంటుందండి ఈ చేపల్లో వచ్చేసి. మాకు ఇంటికాడ దొరికే చేపలకైతే ఉండదేమో కానీ వీటికైతే ఉప్పు ఉంటుంది కదా, ఇంటికాడ ఉండదు. అంటే ఉప్పు చేపలు ఉంటాయి, ఉప్పు లేని చేపలు ఉంటాయి ఇంటికాడ. ఈడ అన్నీ ఉప్పు ఉండే చేపలే ఉంటాయి. ఏం చేసి పక్కన తీసి అయితే పెట్టేసుకున్నాం ఫస్ట్. ఈ కాంబినేషన్లో ఒకవేళ ఎవరైనా చేస్తుంటే చెప్పండి నాకు. మన వీడియో చూస్తున్నారు కదా, వీడియోకి అనేది ఒక లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ కూడా చేయండి. మన వీడియోలు ఇంకొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Encourage me friends, support me. ఓకేనా? ముందు ఇవైతే ఏం చేసుకున్నాం ఫస్ట్, బాగా చేపలు అయితే బాగా ఏం చేసుకున్నాం చూడండి, పటా పటా అంటాండయి కదా. కొంచెం చల్లారితే గట్టిగా అయిపోతాయి. తీసేసుకున్నాం పక్కకి. ఇందులోనే కొన్ని ఆవాల గింజలు, అవి తిరగబాత గింజలు, చేపలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అదే నూనెలోనే మళ్ళీ తిరగబాత గింజలు అయితే వేసేసుకున్నా.
అవి కొంచెం చిట్టుపట్టలాడే లోపల ఎర్రగడ్డ కూడా వేసేసుకున్నాము. అండ్ పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం బాగా వేయించుకున్నాం. ఫస్ట్ ఎర్రగడ్డ వేగే లోపల బీరకాయ కూడా కోసి పెట్టేసుకుంటే రెడీగా వేగిన వెంటనే వేసేసుకోవచ్చు. ఎర్రగడ్డలు కొంచెం వేగిన తర్వాత తెల్ల మనం కరివేపాకు అండ్ తెల్లగడ్డ రెండు వేసి బాగా వేసుకున్నాం. పచ్చాసన పోయినాక తెల్లగడ్డ అవి కూడా బాగా వేగిన తర్వాత బీరకాయ అయితే వేసుకుంటున్నాం. ఎందుకంటే బీరకాయ కొంచెము టమాటా వేసిన తర్వాత బీరకాయ వేస్తే ఏమవుతుందంటే తొందరగా నీళ్ళు అయిపోతుంది, ఏగదు. అందుకని ముందు బీరకాయ అయితే వేసి వేయించుకుంటున్నా నేనైతే. బాగా వేయించుకున్నాను ఫస్ట్. ఇందులోనే కడిగి పెట్టుకున్న అనపగింజలు ఇవి కూడా వేసేస్తున్నా. నేను ఈ కాంబినేషన్లో కూర ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. అనపగింజలు ఒట్టి చేపలు, అనపగింజలు బీర బీరకాయ ఒట్టి చేపలు అట్లా వేసుకోవచ్చు. కానీ రెండు కలిపి చేసేది ఇదే. మూడు మూడు రకాలు ఒట్టి చేపలు, అనపగింజలు, బీరకాయ కలిపి చేసింది వచ్చి ఇదే ఫస్ట్ టైం అనమాట. బాగుంటేనే చెప్తానండి, బాగుంటే చేసుకోండి మీరు కూడా. ఇవైతే బాగా ఏం చేసుకున్నాం ఫస్ట్. కొంచెం బాగా వేగిన తర్వాత టమాటాలు అయితే ఇప్పుడు వేసేసుకున్నాను. టమాటాలు వేసిన నీళ్ళు వచ్చేస్తుంది కాబట్టి వేగదు, అందుకనే ముందు ఇవైతే వేయించుకున్నాను అనమాట బాగా. టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనకు కావాల్సిన మసాలాలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం మగ్గనిద్దాము. ఇందులోకి కొంచెం ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ ఒట్టి చేపల్లో ఉప్పు ఉంది చెప్పాను కదా, దానికి కాకుండా కొంచెం చూసుకొని కొంచెం మళ్ళీ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు వేసేసామనుకోండి మళ్ళీ ఒట్టి చేపల్లో ఉప్పు ఎక్కువైపోతుంది. ఉప్పు వేస్తే టమాటా తొందరగా మగ్గుతుంది అని అందుకు కలిపేసుకొని మూత పెట్టేసి పెట్టుకున్నాను. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడుకైతే ఇందులోకి పసుపు అయితే వేసుకుంటున్నా. అలానే కారం పొడి, ఈ పొడి ఎందుకు కొంచెం నల్లగా ఉంది, కారం ఎట్లుంటుందో తెలియదు కానీ. అట్లనే ధనియాల పొడి, కొంచెం అంతా ఏంచిన జీలకర్ర పొడి, జీలకర్ర వేయించుకొని పొడి కొట్టింది, కొంచెం మిరియాల పొడి, ఇంకింతే. ఇవన్నీ వేసేసుకున్నాం కదా, వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టుకుందాం ఒక పది నిమిషాలు. తర్వాత చింతపండు గుజ్జు అనేది వేద్దాం. కొంచెం ఈ మసాలా అనేది వీటికి పట్టిన తర్వాత చింతపండు గుజ్జు అయితే వేసుకుందాం.
ఇందులోకి లాస్ట్లో మనం కొంచెం చింతపండు గుజ్జు, పొట్టి చేపలు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం గుజ్జు వేసుకుంటే బాగుంటుంది, అందుకని కొంచెం చింతపండు గుజ్జు అయితే వేస్తున్నా. చింతపండు వేసేసుకొని కొంచెం కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఎందుకంటే అనపగింజలు కొంచెం ఉడకాలి కదా. బీరకాయ ఉత్త బీరకాయ వేసుంటే నీళ్ళు అవసరం ఉండకపోవును. కొంచెం అనపగింజలు వేసాం కాబట్టి ఇవి కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. చూడండి అసలే ఉడకలే, ఇంకా కొంచెం కాలు బాగా ఉడికాయి అనమాట. కొంచెం నీళ్ళు వేసుకుంటే మనకు అనపగింజలు అనేది బాగా ఉడుకుతాయి. ఒక గ్లాస్ అనే నీళ్ళు అయితే వేసుకున్నాం ఇందులోకి. ఇంకా సిమ్లో పెట్టుకొని ఎక్కువ మంట హైలో పెట్టేసామంటే తొందరగా నీళ్ళు ఆవిరైపోతాయి, గింజ అనేది ఉడకదు. అలా కాకుండా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే కొంచెం లేట్ అయినా తొందర బాగా ఉడుకుతుంది అనమాట గింజ, నీళ్ళు ఆవిరైపోకుండా.
వేసేద్దాం చేపలు.
చేపలు ఇప్పుడు వద్దు, మెత్తగా అయిపోతాయి. చూసేయండి కూర అయితే ఇలా వచ్చేసింది. అనపగింజలు ఉడికినాయో లేదో ఫస్ట్, బీరకాయ ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది, అనపగింజలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఉడికిపోయినాయి. ఇవి ఉడికిన తర్వాత అంటే ముక్కాలు భాగం వరకు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్నాం కదా ఒట్టి చేపలు, ఇవైతే వేసేసుకుంటున్నా. అలానే కడిగి తరిగి పెట్టుకుని కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా ఇప్పుడే. ఇవి రెండు వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు లేదా ఒక ఏడు నిమిషాలు అట్లా చాలు. ఎందుకంటే ఒట్టి చేపలు ఆల్రెడీ కడిగి మనమంతా వేయించి పెట్టుకునేస్తాం కాబట్టి తొందరగా మెత్తబడిపోతాయి. ఒక్క ఐదు నుంచి ఏడు నిమిషాల లోపల ఆఫ్ చేసేసుకుంటే కూర అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మూసేద్దాం. మొత్తం అయినాక చూపిస్తాను రండి ఎలా వచ్చింది కూర అనేది, ఏ ఉంది అనేది తెలియాలి కదా. అందుకు చూశారు కదా, మన వీడియో చూస్తారని అనుకుంటా. మన వీడియోస్ నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? అనితాను సపోర్ట్ చేస్తారని అనుకుంటా. ఇలాంటి వీడియోలు వంటలు కువైట్, మా ఇంట్లో వచ్చేసి కువైటీ వంటలు అనేది చాలా తక్కువ, ఎందుకంటే మాకు ఎక్కువ తినే కువైటీ వంటలు అనేది ఉండవు, ఎక్కువ మన వంటలే. కువైట్ ఇంట్లో ఇండియా వంటలు, అదే మన కాన్సెప్ట్. అప్పుడప్పుడు బ్లాగ్స్ కూడా ఉంటాయి అన్నమాట, ఓకేనా? అందరు లైక్ చేస్తారని అనుకుంటా. ఓకే బాయ్, మళ్ళీ ఒక రెండు నిమిషాల్లో వద్దాం కూర రెడీ అయినా. ఒక ఏడు నిమిషాలు, ఐదు నుంచి ఏడు నిమిషాల లోపల అన్నా కదా, చేపలు వేసి చూసేయండి ఎలా వచ్చిందో కూర.
నాకు సరిపడా పులుసు అంత టేస్ట్ కూడా సూపర్, చాలా బాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కూర. ఇది అండి మన వీడియో ఈరోజు. మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. నచ్చితే వీడియోకి అనేది ఒక లైక్, షేర్, చిన్న కామెంట్, ఓకేనా? ఇలా అండి తీసి పెట్టేసిన కూర ఇంకా తీసుకొని వెళ్ళి వేడివేడిగా అన్నంలోకి తింటే మాత్రం సంగటి అయితే వేరే లెవెల్ ఉంటుంది. మన సంగటి లేదు కాబట్టి అన్నంలోకే అయితే ఇది ఈరోజు నేను అన్నంలోకి అయితే తీసుకుంటున్నా. చేసిన కూర అయితే ఎలా చేశాను ఏమి అనేది చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? మన వీడియో ఇదే లాస్ట్, ఇంకా బాయ్.